మరోవైపు న్యాయస్థానం తీర్పుపై కేటీఆర్ తన న్యాయవాదులతో చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపై ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించినట్లు సమాచారం. దీంతో కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, ఏంటి అప్డేట్?
చందు, ఉదయం నుంచి కూడా BRS పార్టీ నేతల్లో అయితే ఆందోళన, ఒక ఉత్కంఠ అయితే కనిపించింది. ముఖ్యంగా ఏ ఎలాంటి తీర్పు వెలువరిస్తుంది హైకోర్టు అనేది కూడా అందరూ కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూశారు. కానీ కేటీఆర్ వేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ప్రస్తుతం కే మనం నందినగర్లోని కే కేసీఆర్ నివాసం వద్ద ఉన్నాం. కేటీఆర్ కూడా ఇక్కడ చేరుకున్నారు. కేటీఆర్తో పాటు హరీష్ రావు, అదేవిధంగా మాజీ మంత్రులు, మిగతా ముఖ్య నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా ఇక్కడికి చేరుకుంటున్నారు. వాళ్ళంతా కూడా ఆతృతగా ఇక్కడ ఏ ఏం జరుగుతుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఫార్మా ఈ కార్ రేస్ సంబంధించినటువంటి దాంట్లో ఏ వన్గా మాజీ మంత్రి కేటీఆర్కు ఏసీబీ నోటీసులు మొదటగా జారీ చేసింది. అయితే విచారణకు కూడా రమ్మని పిలిచింది. ఇప్పటికీ కేసులో విషయంలో కేసు కేటీఆర్ హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన కోర్టు ఏసీబీ విచారణ సహకరించాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. అరెస్టు విషయంలో మాత్రం మినహాయింపు ఇచ్చింది. హైకోర్టు ఆదేశాల మేరకు ఏసీబీ విచారణకు ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంది అని చెప్పినప్పటికీ నిన్న కేటీఆర్ ఏసీబీ విచారణకు ఏసీబీ కార్యాలయం దగ్గరికి వెళ్లారు. కానీ ఆయన తన లాయర్లను వెంటబెట్టుకుని వెళ్లారు. దీంతో ఏసీబీ అధికారులు మాత్రం లాయర్లను అనుమతించలేదు. ఈ క్రమంలోనే దాదాపు నలభై నిమిషాల పాటు ఏసీబీ కార్యాలయం వద్ద కేటీఆర్ ఉన్నారు. ఆ తర్వాత ఇక తన లాయర్లను లోపల పంపేయడంతో తాను కూడా లోపలికి రానంటూ కూడా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఒక లెటర్ అయితే ఇచ్చారు, ఖచ్చితంగా తన లాయర్లతోనే వస్తానంటూ చెప్పి చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఈ ఏది ఏసీబీ సంబంధించినటువంటి తుది తుది తీర్పు అయితే రిజర్వ్ చేసిన క్రమంలో ఈరోజు క్వాష్ పిటిషన్ అయితే డిస్మిస్ చేసింది. అయితే దాని ఫర్దర్గా ఆ ఫుల్ బెంచ్కు వెళ్ళాలా లేకపోతే సుప్రీంకోర్టు వెళ్ళాలా అనే దానిపై న్యాయ నిపుణులతో కేటీఆర్ అయితే చర్చలు కొనసాగిస్తారు. ముఖ్యంగా చూసినట్టయితే ఈ కేసులో ఏ ఏ వన్గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూగా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఉన్నారు, అదేవిధంగా ఏ త్రీగా చీఫ్ ఇంజనీరు మాజీ బిఎల్ఎన్ రెడ్డి కూడా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే ఈ నెల పదవ తారీఖు నాడు వాళ్ళని కూడా విచారించబోతున్నారు. ముఖ్యంగా ఫార్ములా ఈ కార్ రేసు సంబంధించిన ఫిర్యాదు ఏదైతే ఉందో దానికి మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోరు ఆ స్టేట్మెంటే కీలకంగా ఇందులో మారడంతో ఈ కేసు గురించి ఆ కే కేటీఆర్ కూడా మొదటి నుంచి చెప్తా ఉన్నారు. ఇందులో తాము ఎక్కడా కూడా అవినీతికి పాల్పడలేదు, నిబంధనలు కొంత ఉల్లంఘన జరిగి ఉండొచ్చు, కానీ ఇందులో అవినీతి అయితే ఎక్కడా లేదు అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. దానికి కట్టుబడి ఉంటానని కూడా ఆయన చాలాసార్లు చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసినట్టయితే ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారం మాత్రం రోజు రోజుకో మలక మలుపైతే తిరుగుతోంది. మనం చూడొచ్చు. ముఖ్యంగా చూసినట్టయితే అసలు మొదటగా అసలు గవర్నరు అనుమతిస్తారా లేదా అని ఒక చర్చ జరిగింది. కానీ ఆ తర్వాత గవర్నర్ కూడా అనుమతించారు. తర్వాత ఈడీ ఒక మరోవైపు ఈడీకి నోటీసులు ఇచ్చింది. ఇలా వరుసగా కేటీఆర్ని అయితే అటు ఈడీ కావచ్చు, ఇటు ఏసీబీ కానీ ఉక్కిరి బిక్కిరి చేస్తున్న పరిస్థితి మనకైతే చాలా క్లియర్గా కనిపించింది. మొదటగా డిసెంబర్ పద్దెనిమిదవ తారీఖు నాడు ఈ కేసుకు సంబంధించి గవర్నరు ఆమోదం లభించి సిఎస్ ఏసీబీకి ఈ కేసును అప్పగించారు. పద్దెనిమిదవ తారీఖు నాడు ఏసీబీ అధికారులు నోటీసులు పేర్లను చేర్చి నోటీసులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో అరెస్టు జరుగుతుందని చెప్పి అందరూ భావించినప్పటికీ కూడా అరెస్ట్ అయితే జరగలేదు. కోర్టు మాత్రం అరెస్టు చేయదంటూ చెప్పింది. మొత్తంగా చూసినట్టయితే ఈ వ్యవహారం అయితే రోజు రోజుకు ఒక మలుపు అయితే తిరుగుతూ ఉంది. ఇప్పటికే ఈరోజు కేటీఆర్ ఈడీ విచారణకు హాజరు కావాల్సి ఉన్నప్పటికీ కూడా ఆయన నిన్న ఒక లేఖ అయితే రాశారు. తాను ఫర్దర్గా మరోసారి వస్తాను అంటూ కూడా చెప్పారు. దానికి ఈడీ కూడా స్పందించింది. ఈడీ కూడా మరోసారి మళ్ళీ నోటీసులు ఇస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి మనకు కనిపించిన నేపథ్యంలో BRS శ్రేణుల్లో మాత్రం ఒక ఆందోళన అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏసీబీ ఫర్దర్గా అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయన్నటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి క్రమంలో ఇప్పటికే నందినగర్ నివాసానికి పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలంతా చేరు చేరుకుంటున్నారు. దీనిపై ఎలా ముందుకెళ్లాలని కూడా భావిస్తున్న పరిస్థితి అయితే మనకి చాలా సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే ఫార్ములా ఈ రేసు అంశం ఏదైతే ఉందో ఇందులో ఏదైతే ఎఫ్ఈఓకు నిధులు బదలాయింపు, అయితే విదేశీ విదేశీ కంపెనీకి నిధులు ఎట్లా బదలాయిస్తారు, ఆర్బీఐ అనుమతి లేకుండా ఎలా ఇస్తారనే దానిపై ప్రధానంగా ఆరోపణ అయితే ఎదుర్కొంటా ఉన్నారు. అయితే ఇందులో ఒక క్విడ్ ప్రోకో జరిగింది అనేది ప్రభుత్వం చేస్తున్నటువంటి వాదన. ముఖ్యంగా చూసినట్టయితే నిన్న ఏదైతే ఎలక్ట్రల్ బాండ్స్ ఏదైతే గ్రీన్ కో కంపెనీ ఏదైతే మధ్యవర్తిత్వం వహించిందో ఆ కంపెనీ నుంచి ఎన్నికల సమయంలో ఎలక్ట్రల్ బాండ్స్ BRS పార్టీకి వచ్చాయి. ముఖ్యంగా నలభై తొమ్మిది కోట్ల రూపాయలు చేరాయి అంటూ కూడా ఒక లీక్ ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేసినప్పటికీ దాన్ని కూడా ఆ తిప్పికొట్టేటువంటి ప్రయత్నం అయితే BRS చేసింది. ముఖ్యంగా ఎలక్ట్రల్ బాండ్స్ అనే BRS కే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా ఈ బాండ్స్ ఇస్తారు కాబట్టి దీంట్లో ఎలాంటి ఏం జరగలేదు, ఎలాంటి అవినీతి లేదు అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రభుత్వం అయితే ఇందులో ఏదో గుడ్ క్విడ్ ప్రోకో జరిగింది అనేటువంటి విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నాన్ని అయితే ప్రభుత్వం చేయబోతుంది. మొత్తంగా చూసినట్టయితే రెండు ఇటు Congress అదేవిధంగా BRS పార్టీల మధ్య మాత్రం ఈ ఫార్ములా ఈ రేస్ అంశం మాత్రం కొంత ఒక ఉద్రిక్త వాతావరణానికి అయితే దారితీసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రోజు రోజుకి ఇది రోజుకో మలుపు తిరుగుతోంది కేసు. ఈ నేపథ్యంలో ఒకవైపు ప్రభుత్వం చాలా గట్టిగానే ముందుకు వెళ్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మొత్తంగా చూసినట్టయితే ఈ రోజు తీర్పు వచ్చిన దాన్ని బట్టి చూస్తే మరి ఏం ఫర్దర్గా BRS ఎలా ముందుకెళ్తుంది, ఏం చేయబోతుంది అనేది మాత్రం చాలా ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే న్యాయ నిపుణులతో అటు చర్చలు అయితే BRS నేతలు కొనసాగిస్తూ ఉన్నారు.
చందు
ఫర్దర్గా ఫుల్ బెంచ్కి వెళ్తారా లేకపోతే ఇంకా ఎలా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. చందు,
చందు అంటే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? ఇప్పటికే అక్కడికి కవిత, అదేవిధంగా హరీష్ రావు నందినగర్లో నివాసానికి చేరుకున్నట్టు తెలుస్తోంది. లీగల్ టీంతో కూడా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అంటే మరి సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆలోచనలో ఉన్నారా? మరోవైపు ఇక్కడ కోర్టు తీర్పు అనంతరం కూడా ఏసీబీ ఇంకా సోదాలు స్పీడప్ చేసినట్టు కూడా తెలుస్తోంది. అంటే విజయవాడ, హైదరాబాద్లోని ఆఫీసుల్లో కూడా ఏదైతే ఫైల్స్ అవి కూడా చెక్ చేస్తున్నట్టు మనకు అప్డేట్ వస్తుంది. మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి? నెక్స్ట్ వాళ్ళ ఫ్యూచర్ స్టెప్ ఎలా ఉండబోతోంది?
ప్రధానంగా ఇప్పుడైతే ఇది మాత్రం కేటీఆర్కు ఎదురు దెబ్బగానే చెప్పవచ్చు. ఖచ్చితంగా క్వాష్ నిలబడుతుంది అనుకున్నారు, కానీ క్వాష్ను ఆ కోర్టు డిస్మిస్ చేయడంతో ఫర్దర్గా ఎలా ముందుకెళ్లాలనే దానిపైన ప్రధానంగా చర్చిస్తూ ఉన్నారు. ఇప్పటికే న్యాయ నిపుణులంతా చేరుకున్నారు, పార్టీ కీలక నేతలంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. వారందరితో కూడా ఒక చర్చలు అయితే జరుపుతూ ఉన్నారు. మరోవైపు కేసీఆర్తో కూడా ఫోన్లో సంప్రదింపులు కూడా జరుపుతూ ఉన్నారు, ఎలా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పటికే కోర్టు ఈ డిస్మిస్ చేయడంతో ఖచ్చితంగా ఏసీబీ అరెస్టు చేస్తుందన్న ఒక ప్రచారం అయితే ఊపందుకుంది. ఖచ్చితంగా ఏసీబీ అధికారులు ఖచ్చితంగా కేటీఆర్ను అరెస్ట్ చేస్తారన్న ఒక చర్చ అయితే పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పార్టీ నేతలు చేరుకున్నారు. ఏసీబీ దూకుడుగానే ఈ కేసులో ముందుకు వెళ్ళే అవకాశం అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పటికే పార్టీ కార్యకర్తలంతా కూడా చాలా ఆందోళనలో ఉన్నట్టు కూడా మనకు చాలా తెలుస్తుంది. ఎందుకంటే కేటీఆర్ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అన్ని కార్యక్రమాలను కూడా ఆయనే ముందుండి నడిపిస్తున్నారు, పార్టీని ముందుండి తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
ప్రతి ఇష్యూలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన పోరాడుతున్న క్రమంలో ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ కేటీఆర్ను అరెస్టు చేసి కోర్టు జైలుకు పంపిస్తే ఫర్దర్గా పార్టీ యాక్టివిటీస్ కూడా సాగిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి దీనిపైనే ఎక్కువ ఆందోళన అయితే BRS శ్రేణుల్లో కనిపిస్తూ ఉంది. Chandu.
right Chandu, thank you.